రోజు ఆదివారం కదా, ఇంకా మా బావ అయితే లేరు, మార్కెట్ డ్యూటీ నాకు పడింది. సర్లే అని లైవ్ ఫిష్ దగ్గరికి వచ్చేసాను. సరే అయితే ఓన్లీ పెద్ద పెద్ద చేపలు ఉంటాయండి, 2 కేజీస్ నుంచి 5 కేజీస్ వరకు ఉంటాయి. నాకు కావాల్సింది 2 కేజీస్ ఫిష్ ఓన్లీ. వారంలో 2-3 సార్లు చేపల వీడియోలో పెడతాము, మీకు బోరు కొట్టదు అనుకుంటారేమో. కాదు కాదండి, అవి ఎప్పుడో ఒకసారి తీసిన వీడియోలు సేవ్ చేసుకొని పెట్టుకుంటారనమాట. ఇది మాత్రం ఇవాళ కావాల్సిన చేప అయితే దొరికేసింది, 2 కేజీస్, అది కూడా 300లో వచ్చిందనమాట.
నాకు
ఇంటికి రాగానే ఇంకా మా బావ అయితే వచ్చేసారు. 300 పెట్టి తెచ్చావా, ఇంకా మార్కెట్ నీకు అప్పు చెప్తే ఇలాగే ఉంటుంది, అనవసరంగా 50 రూపాయలు ఎక్స్ట్రా పెట్టావన్నారు. మగవాళ్ళు ఇంకా మారారండి ఈ జన్మకి. మన ఆడవాళ్ళం ఎంత పని చేసినా దాంట్లో ఏదో ఒక వంక ఎతుక్కుంటారు. మా బావైనా మీ ఇంట్లో మీ హస్బెండ్స్ కూడా ఇలానే ఉంటారా అని అంటారేమో తెలియదు కానండి, చేప ముక్క ఒక్కటి ఉంటే ఒట్టు అనమాట. చాలా బాగుంది, లైవ్ ఫిష్ కదా అని చెప్పి ఆఫ్టర్నూన్కి మొత్తం అంతా కంప్లీట్ చేసేస్తారు. ఆస్తి పంపకాలు చేసినట్టు చేపని 2 భాగాలు చేశాను, ఒక భాగం పులుసుకి, ఒక భాగం ఫ్రై. నాకైతే మార్కెట్ చేయడం బాగానే ఇష్టం అండి, మరి మీకైతే ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇంతకీ మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటి బాబా?